విద్యార్థులందరికీ అభినందనలు. 2 రోజుల TET జరుగుతుందా, DSC జరుగుతుందా? TET పైన చాలా రకాలైనటువంటి పేపర్లలో, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి రకరకాలైనటువంటి అంశాలకు భయభ్రాంతులకు గురైనటువంటి విద్యార్థులందరూ కూడా ఒక క్లారిఫికేషన్, అసలు ఏం జరుగుతూ ఉంది, ఏం జరగబోతుంది, DSC పైన ఉండేటటువంటి వాస్తవాలు ఏంటి, నిజానిజాలు తెలుసుకోండి. ఎక్కడ కూడా టెన్షన్కి గురి కాకుండా ప్రశాంతంగా క్లియర్ కట్గా ఒక ప్రయాణాన్ని మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి ఈ రోజు ఉదయం ఈనాడు పేపర్లో వచ్చేటటువంటి అంశం పైన, అదే రకంగా సాక్షి వెబ్సైట్లో వచ్చినటువంటి ఈ మెగా DSC 2002కు సంబంధించినటువంటి అనేటువంటి అంశాలపైన ఒక్కసారి మీతో కాసేపు నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదే దీంతో పాటు సోషల్ మీడియాలో వచ్చినటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి తేదీలు నిజమా కావా, అదే రకంగా మనకు ఈనాడు సాక్షిలో వచ్చినటువంటి అంశాలతో పాటు విద్యాశాఖ మంత్రి గారు వచ్చినటువంటి వాయిస్ ఏంటి, ప్రస్తుతం ఉండేటటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి చాలా చక్కగా ఈ రెండు విషయాలు మాత్రం చెప్తాను. ఏ మాత్రము మీరు బ్యాలెన్స్ తప్పకుండా ఒక ప్రణాళికాబద్ధంగా, ఎందుకంటే చాలా సంవత్సరాలు మీరు దానికోసం వెయిట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏమాత్రం గందరగోళానికి గురవ్వకుండా ఏం జరగబోతుంది అనేటువంటి చక్కనైన మాటలు చెప్తాను, ఒకసారి వినండి. దీంతో పాటు మొదటిసారిగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీంతో పాటు TET DSC కి సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ ప్రారంభమవుతుంది, అడ్మిషన్ జరుగుతున్నాయి. ఏ జిల్లా నుంచి వచ్చైనా సరే ప్రణాళికబద్ధంగా నాకు ఒక 100 రోజులుగానే కేటాయిస్తే, TET కి ఎన్ని రోజులు ఇస్తారు అన్ని రోజులు కేటాయిస్తే, రకరకాలైనటువంటి డైలీ టెస్ట్లను బట్టి రకరకాలైనటువంటి పరీక్షల్లో ఉండేటటువంటి అంశాలను ఆధారంగా చేసుకుని మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకురావడానికి నేను ఇంతకుముందు కూడా చూపిస్తున్నాను. ఇన్ని పరీక్షలు మీరు రాయాలి, దాంట్లో ఉండేటటువంటి తప్పులను గుర్తించాలి, దాని పట్ల మీరు ఎంతో అనుభవాన్ని పొందాలి. అటువంటి అనుభవాన్ని మనం పొందేటటువంటి అంశంతో పాటు ప్రధానంగా ఆఫ్లైన్లో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. ఆన్లైన్లో మీరు కానీ గమనించినట్లయితే TET కు సంబంధించినటువంటి ఎస్జిటి TET 1కు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ అన్ని వీడియోతో పాటు, అదే రకంగా పీడిఎఫ్ నోట్సులు, డైలీ టెస్టులు 3, 4 WEEKLY GRAND TEST, 5 final గ్రాండ్ టెస్టులు, అంటే ఆఫ్లైన్లో జరిగేటటువంటి 5 బృహత్తరమైనటువంటి అంశాలన్నీ ఆన్లైన్లో Tirupati Sri Pragna స్టడీస్ ఆన్లైన్లో పెడుతున్నాం. డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి యాప్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇది కేవలం ఇప్పుడు మొదటి ప్రారంభ ఆఫర్గా 999 రూపాయలకు మాత్రమే కల్పిస్తున్నాం. ఎన్ని రోజులు మనకు TET ఉంటే అన్ని రోజులు వ్యాలిడిటీతో దీన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. 100% మీకు అందరూ కూడా ఉపయోగం ఉండేటట్లుగా మనం ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా కేవలం పరీక్షలు మాత్రమే కావాలనుకునేటటువంటి వాళ్ళు, డైలీ టెస్టులు మాత్రమే కావాలనుకునేటువంటి వాళ్ళు, అది TET కావచ్చు, TET 1లో ఉండేటటువంటి ఎస్జిటి ప్యాకేజ్ కావచ్చు, TET 2లో maths, science and social package ఏదైనా కావచ్చు, కేవలం 499 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. ఇది కాకుండా TET DSC మెంటర్షిప్ కూడా మీకు మంచి ఆఫర్లు ఇస్తున్నాం. అది DSC వరకు కొనసాగుతుంది కాబట్టి ఆఫ్లైన్ కుదరకపోతే ఆన్లైన్లోకి రండి. మొత్తానికైతే పుస్తకాలు అయితే తీయండి, ఎందుకంటే మారుతున్నాయి పరిస్థితులు అన్నీ కూడా. 100% మీకు TET రావడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ప్రణాళికలన్నీ కూడా ముందుకు వచ్చేస్తున్నాయి. ప్లాన్ ఆఫ్ యాక్షన్లు కూడా చాలా వేగంగా మారిపోతుంది. ఇప్పుడు ఏ గందరగోళం అనేది లేదు. ప్రధానంగా ఈరోజు వార్తాపత్రికలో వచ్చినటువంటి అంశాలను ఒకసారి మనం కానీ గమనించినట్లయితే TET కు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించబడును అనేటువంటి అంశాన్ని ఈరోజు పేపర్లో రావడం జరిగింది. దీంతోపాటు విడివిడిగా TET DSC నిర్వహణకు ప్రతిపాదనలు పంపించినట్లుగా, త్వరలో DSCలో 6,000 పోస్టులకు సంబంధించినటువంటి అంశం ఉన్నట్లుగా మనకు ఈరోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ఒకసారి మీరు కానీ గమనించినట్లయితే 6,000 పోస్టులు అనేటటువంటి మాటను ఎక్కడ కూడా ప్రభుత్వం ఉపయోగించలేదు. వాస్తవమైనటువంటి ఫిగర్ అనేటటువంటిది నోటిఫికేషన్లో మాత్రమే చూస్తాం. కాబట్టి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ప్రణాళికబద్ధంగా మీరు చదవడం అయితే ఆపద్దు. ఇక్కడ ఏం చేశారంటే 1వ తేదీ నుంచి మనకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైపోతుందని, ఆ తర్వాత ఈ DSC అనేటటువంటి ప్రక్రియ TET తో పాటు షెడ్యూల్ వస్తుందని, TET DSC రెండు కలిపి ఒకే షెడ్యూల్లో ముందుకు సాగుతుందని అక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మీరు గమనించాల్సింది ఏమంటే ఎక్కడా దీని గురించి అధికారికమైనటువంటి స్టేట్మెంట్ లేదు. అందుకే నేను వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ అప్డేట్ చేయలేదు. అధికారికమైనటువంటి షెడ్యూల్ వచ్చిన తర్వాతనే నేను మీకు చెప్తా. నమ్మకమైన సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ, ఏ విషయాలకైనా సరే వాస్తవాలు మాత్రమే మీకు దగ్గరకు తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇంకనే మీరు నిద్రపోకూడదు, గుర్తుంచుకో. ఇన్ని సంవత్సరాలు మీరు చేసిన కృషి ఎంతైతే ఉందో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి అనుక్షణం ప్రతి నిమిషము ప్రతి గంట చాలా వాల్యుబుల్గా మీరు పరిగణించండి. TET పూర్తిగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు DSC వైపుకు చదువుతూ ఉన్నారు అంటేనే DSCలో TET లో ఉండేటటువంటి సిలబస్ మీకు బాగా తెలుసు. నిన్న వీడియోలో మీకు నేను చెప్పాను. సైకాలజీ అక్కడ మనం గమనిస్తే అప్లికేషన్స్ ఆఫ్ సైకాలజీ ఉండొచ్చు, ఇంప్లికేషన్స్లో మనం చూడొచ్చు. అదే రకంగా మీరు TELUGU తీసుకోవచ్చు, ఇంగ్లీష్ తీసుకోవచ్చు, Telugu methodology, English methodology, maths methodology, try మెథడ్స్తో కూడుకున్నటువంటి ఈవీఎస్ పార్ట్ అన్ని DSCలో ఉంటాయి. నువ్వు బాగా నాకు 130+ వచ్చింది సార్ నాకు TET లో అంటే నువ్వు DSC దృష్టిలో ఉంచుకునే TET రాయి, అయినా కూడా ఇంకో 10 మార్కులు పెంచుకునే అవకాశం ఉంటుంది కదా. అది చాలా జాగ్రత్తగా చూసి DSCకి మాత్రమే TET ని కలుపుకొని ప్రిపరేషన్ చేయి. ఇంకా ఏమాత్రం రాయని వాళ్ళు ఏమి అధైర్యపడద్దు, ఎవరు కూడా అధైర్యపడద్దు. మనకు ఇచ్చే రోజులు మనకు TET కు సరిపోతుంది. కాబట్టి ప్రణాళికబద్ధంగా మీరు ముందుకు రండి. ఇక్కడ డిఎడ్ వరకే ఎస్జిటి అర్హత అనేది మీకు అందరికి తెలిసిందే, దాని గురించి పక్కన పెట్టండి. మరి ఈరోజు మనం ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా భావించేటువంటి సజ్జల రామకృష్ణ గారు ఈరోజు ఆయన మాట్లాడినట్టుగా ఆ విషయాలన్నీ మనకు సాక్షి వెబ్సైట్లో మనకు కనిపించింది ఈరోజు. అందులో భాగంగా చూసినట్లయితే రాష్ట్రంలో చివరిగా 2022 ఆగస్టులో TET నిర్వహించినాం. అప్పుడు 4,50,000 మంది దరఖాస్తు చేసుకుని పరీక్ష రాస్తే దాదాపు 2 లక్షల మంది అర్హత సాధించారని వాళ్ళ అధికారికమైన వెబ్సైట్లోనే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈసారి TET ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి 5 లక్షల మంది హాజరు కావచ్చు అన్నాడు. TET కు 5 లక్షల మంది హాజరు కావచ్చని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు TET నిర్వహణకు అనుకూలంగా మార్గదర్శకత్వాలను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ 1-2 రోజుల్లో పూర్తి వివరాలతో TET నోటిఫికేషన్ విడుదల చేస్తుంది అని ఇచ్చాడు. అంటే పూర్తి వివరాలతో 1-2 రోజుల్లో TET నోటిఫికేషన్ అనేటటువంటిది విడుదల చేయడం జరుగుతుంది. దానికి అనుకూలంగానే మనము ఒక అడుగు ముందుకేయాల. ఇక్కడ కూడా సరే, మనకి ఈనాడు పేపర్లో కూడా 1-2 రోజుల్లో TET నోటిఫికేషన్ అన్నాడు, ఇక్కడ కూడా ఇచ్చాడు. ఈరోజు మీరు కానీ గమనించినట్లయితే వాయిస్ ఒకటి రిలీజ్ అయింది, మీరు అందరూ గమనించుంటారు. ఎవరిది? విద్యాశాఖ మంత్రి గారి వాయిస్ ఇక్కడ మనకు రావడం జరిగింది. ఆ వాయిస్లో మీరు కానీ చూస్తే 1వ తేదీ ఉదయం పేపర్లో చూడండి, లేదా 2వ తేదీ ఉదయం పేపర్ చూడండి. కేబినెట్ సమావేశంలో మేము పెట్టినటువంటి అంశాలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. కాబట్టి వాటిని బేస్ చేసుకుని మాత్రమే మేము ముందుకెళ్తాం. కాబట్టి మీకు శుభవార్త చెప్తామనేటటువంటి మాట విద్యాశాఖ మంత్రి గారు చెప్పినట్లుగా మనకు లభిస్తుంది. వీటిని అన్నింటినీ ఒకసారి బేరీజ్ వేద్దాం, టెన్షన్ లేకుండా చూద్దాం. ఏముంది? TET నిర్వహణ గ్యారంటీ, ఆ తర్వాత నిర్వహణ జరుగుతుంది. ఇంతకుముందు 30,000 పోస్టులు అన్నారు, ఆ తర్వాత 23,000 పోస్టులు అన్నారు, ఆ తర్వాత 15,000 పోస్టులు అన్నారు, 8,690 పోస్టులు అన్నారు. ఇప్పుడు పేపర్లో 6,000 పోస్టులు ఉంది. ఇక్కడ దీంట్లో మనం కానీ చూసినట్లయితే ఒక ఖచ్చితమైనటువంటి నిర్ధారణకు రావాల్సినటువంటి పోస్టుల సంఖ్య లేదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎలక్షన్ మూమెంట్లో ప్రతి ఒక్కరిని సంతృప్తి పరిచేటట్లుగానే ఉంది. అయితే మీరు గమనించాల్సింది ఏమంటే ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ఇది వాస్తవము. అందుకే నేను చెప్తున్నా, ఈ రోజే పుస్తకం తీసుకుని చదువు, నీకు 100% జాబ్ వస్తుంది. నీ వల్ల కాకపోతే నేను ఉన్నాను కదా, అది కూడా కుదరకపోతే ఆఫ్లైన్కి రావడానికి అవకాశం లేకపోతే ఆన్లైన్ కోర్సెస్ ఉంది కదా. దీంట్లో మనం వీడియోలు ఇస్తున్నాం, పీడిఎఫ్ నోట్స్లు ఇస్తున్నాం, డైలీ టెస్ట్లు ఇస్తున్నాం, వీక్లీ టెస్ట్లు ఇస్తున్నాం. మిమ్మల్ని రోజు రోజుకి ఒక టార్గెట్ ఇచ్చి నిద్రపోకుండా ముందుకు తీసుకెళ్తున్నాం. కష్టపడాల్సిందే, కష్టపడకుండా ఏదైనా వస్తుందా అంటే నమ్మనే నమ్మద్దు, ఎందుకంటే అది సాధ్యం కాదు. కష్టపడకుండా ఏది సాధ్యం కాదు మిత్రులారా. కాబట్టి ఇవన్నీ చూస్తే మనకు ఒక నిర్ణయానికి మనం వచ్చేసి TET రావడానికి 100% అవకాశం ఉంది. ఆ తర్వాత DSC వేయడానికైతే ఇప్పుడే ప్రణాళిక ఇస్తారు, డేట్లతో సహా ప్రకటిస్తారు. ఏమాత్రం ఆలస్యం లేకుండా 1వ తేదీ క్యాబినెట్ మీటింగ్ ఉంది. అందులో చర్చ 2 విషయాలపైన బాగా జరుగుతుంది. ఒకటి పిఆర్సీ పైన, రెండు ఈ DSC మెగా DSC పైన, రైతు రుణమాఫీ అనేటటువంటిది ఇతర అంశాలు కూడా మనం తీసుకురావడం జరుగుతుంది. పిఆర్సీ అనేది ఉద్యోగస్తులకు సంబంధించింది అయితే నిరుద్యోగులకు సంబంధించినటువంటి DSC పైన ఉంటుంది. కాబట్టి TET కన్ఫామ్ అయింది, దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. టెట్లో ఉండేటటువంటి PSYCHOLOGY తీసుకోండి, TELUGU తీసుకోండి, TELUGU మెథడాలజీ తీసుకోండి, ఇంగ్లీష్ తీసుకోండి, ఇంగ్లీష్ మెథడాలజీ తీసుకోండి, మ్యాథ్స్ తీసుకోండి, దాని మెథడాలజీ తీసుకోండి, ఈవీఎస్ తీసుకోండి. ఇవన్నీ కూడా DSC లో ఉండే అంశాలు కావా? మరి DSC రాలేదు, DSC రాలేదు అనుకుంటే టెట్తో పాటు DSC కూడా మేము ప్రకటిస్తున్నాం, టెట్లో పాటు DSC కూడా షెడ్యూల్ ప్రకటిస్తున్నారు చెప్తున్నారు కదా. మరి ఆలోచన ఎందుకు? ముందుకేద్దాం, ఒక్కడుగు ముందుకేద్దాం, ప్రయాణించండి, నాతో పాటు 100 రోజులు గడపండి, నీకు ఎందుకు జాబ్ రాదో చూద్దాం. కాబట్టి మిత్రులారా, వీటిని బేస్ చేసుకుని సోషల్ మీడియాలో వచ్చేటువంటి అసత్యాన్ని నమ్మకుండా పుస్తకం వైపుకు దృష్టి పెట్టి చదవండి, నీకు 100% జాబ్ వస్తుంది. ఏ డౌట్ వచ్చినా మేము ఉన్నాం. తిరుపతి శ్రీ ప్రజ్ఞలో అద్భుతమైనటువంటి మెటీరియల్ తయారు చేస్తున్నాం, మీకు అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. Thank you.